వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన ఒక కీలకమైన నాయకుడు. నెల్లూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డికి మొదట గుర్తుకు వచ్చే నాయకుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి. జిల్లా అధ్యక్షులుగా, పలు నియోజకవర్గాలకు ఇన్ఛార్జిగా సూపర్ సక్సెస్ అయ్యారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన చేపట్టని పదవి లేదు, న్యాయం చేయని పదవి లేదు. ఆయన పనితీరుకు జగన్మోహన్ రెడ్డి ఫిదా అయ్యి మరో కీలకమైన బాధ్యతలు అప్పచెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు పార్టీలో నాయకులు, కార్యకర్తలకు తగిన గుర్తింపు ఉండే విధంగా పార్టీ కమిటీలు వేయాలని పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి టాస్క్ ఫోర్స్ బాధ్యతలు అప్పగించారు. జిల్లాలో హేమా హేమీలు ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ప్రతి పదవి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి అప్పచెప్పటం విశేషం. ఇక ఉమ్మడి చిత్తూరు, తిరుపతి జిల్లాల టాస్క్ ఫోర్స్ బాధ్యతలను చంద్రశేఖర్ రెడ్డికి జగన్ అప్పగించారు. ఎంతో సున్నితమైన మనసు, ప్రతి ఒక్కరిని కలుపుకోయే తత్వం, అడిగిన వారికి కాదనకుండా సాయం చేసే గుణం ఉన్నటువంటి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ముందు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన పదవులు అధిరోహించే అవకాశం ఉందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అంటున్నారు. ఇక ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా శాసన మండలిలో తన గొంతు తీవ్రస్థాయిలో వినిపిస్తున్న చంద్రశేఖర్ రెడ్డి జగన్ మనసు దోచుకున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనా నెల్లూరు జిల్లాలో సిటీ ఇన్ఛార్జిగా సూపర్ సక్సెస్ అయిన చంద్రశేఖర్ రెడ్డి జగన్ మనసు దోచుకున్నాడు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.